Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
హరి రామ. గంగాదేవి నడిచి గద్దె నిలిపి చేరదామని చెయ్యెత్తుమెక్కి పొంకంలో చేరదామను బుద్ధిలో తలసి కనుక మనము కుండల పోసేది గంగ, కూరట్ల పోసేది గంగ, తాగేది గంగ, తల కోసుకునేది గంగ, అంటూ వాపేది గంగ, ముట్టు వాపేది గంగ. గంగ లేకుంటే దినము గడి తాగబోదు, నీళ్లు లేకుంటే దినము నిసమాగబోదు. గంగా కరుణించి మన గురుజు వర్షాలు కుడితే నన్ను పంటలు వండుతూనే మన ప్రజల కష్టం తీరునమ్మా. దేవాన దేవతలకు నీరే ప్రాణధారం ఉన్నదే అమ్మో. మరి
ఇప్పుడు చెప్పబోయే కథ అరబంతి పూబంతి చెల్లి చేబంతి కథ. ప్రధాన కథకులు పోలె పోషయ్య, సహాయకులు పోలె రాజన్న, డోలు వాయిద్యం పోలె హనుమంతు, సహాయకులు పోలె కొమురన్న, పోలే బీరయ్య, పోలే వీరేష్. ఇప్పుడు నాలుగవ భాగం ప్రారంభం.
హరియా గట్ల ఏనాడైనా కానీ చూసినవా, ఏనుగను బోధించి ఏనుగకు అటువంటి తొండానికి పూలమాల వేసైనా కానీ ఆ ఏనుగను వదిలిపెడతంటే ఆ ఊళ్ళో ఉన్న పదవారందరూ నా కొడుకే రాజు బిడ్డను చేసుకోవాలని చెప్పి తొగల పంటి నిలబెడతాను అమ్మో. అటువంటి ఏనుగ ఎక్కడికి అత్త ఉన్నదా? శివ శివ రాముడా రామన్న రాఘవ రామ రామ, రాముడా రామన్న రాఘవ రామ రామో, చల్ అద్దొన్న పడవీరా రామ ఓ రామ, అలా శత్రియ మధ్యమందురే రామ రామ.
మధ్యమందురా రామ రామ.
అద్దొన్న పడవిలో శత్రి మధ్యం లోపల చేర వచ్చింది ఏనుగా. ఏనుగ ఏనాడు వచ్చిందో అగ చూసినవా, పండుకొని ఉన్న వరబంతి మహారాజు మెడ లోపల పూలమాల వేసి ఆయనను తీసుకొని ఏనుగా ఎన్ని విన వేసుకొని ఎన్ని విన వేసుకొని మత్స్యగిరినగరం చేర వచ్చినాదే.
నిమ్మలు కొట్టిల్లు, నీడలు వేసిండ్లు, పలసలు కొట్టిండ్లు, అటువంటి పందిరులు వేసిండ్లు అయినా కానీ ఆకాశం ఎంత పందిరులు భూదేవత్తు గదిలేసినారు. ఆ మత్స్యకన్యకును అరబంతి మహారాజుకు శుభ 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 కళ్యాణం చేసిండ్రే అమ్మో.
అవును.
ఏనాడు చూసిన అటువంటి ఆ అన్న అరబంతి మహారాజును ఆ కత్తి మీద కూర్చుండబెట్టైనా రామ రామంటరాజు రాజమేలుతున్నాడు.
అవును.
ఆ మత్స్యగిరి పట్నం లోపల ఉండని అన్న అరబంతి మహారాజు.
అవునా.
తమ్ముడు పూబంతి మహారాజు ఉతకాల దాడల్లో వెళ్ళిపోయిన వాడే అటువంటి మరి ఆ ఉతకాలు పట్టుకొని వెనక మరి టైం లోపల అడవికి రాజు పెద్ద పులి కాబట్టి అటువంటి ఉతకాల దాడల్లో పెద్ద పులి చేరవస్తా ఉన్నదా. పులిని పిల్లవాడు కన్న చూసిండు. అటువంటి పులి ఆ పిల్లవాడిని కన్న చూసింది. పిల్లవాని ఎంబడి పులి పడ్డది కాబట్టి అటువంటి పులి భయానికి ఆ పూబంతి మహారాజు అయ్యో అద్దన్న పడివిలో నా పిల్లవాడు,
ఆదన్న పడవిలో నా పిల్లవాడు,
అద్దన్న పడివిలో నా పిల్లవాడు
ఆదన్న పడవిలో నా పిల్లవాడు
ఓ వెళ్ళిపోతూ ఉన్నాడమ్మా ఓ దేవుడా.
వెళ్ళిపోతూ ఉన్నాడమ్మా ఓ దేవుడా.
అడవి ఆరుణ్యం పట్టుకొని పిల్లవాడు అద్దన్న పడివి లోపల పులి భయానికి అటువంటి అచ్చినతో అది మర్చిపోయి వేరేతో పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. అదే కట్ట కొంత దూరం అన్నా ఓ దేవుడా,
కట్టకొంత దూరం అన్నా ఓ దేవుడా.
పులి ఎమ్మడి పడ్డది కాబట్టి పిల్లవాడు వెళ్ళిపోతాండు. పిల్లవాడు వెళ్ళిపోతాంటే అటువంటి కొంత దూరం కొంత దూరం వెళ్ళిపోయి పులి నోటకెళ్ళి తప్పించుకొని పిల్లవాడు అచ్చినతో అది మర్చిపోయి అడవి ఆరుణ్యం పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. తిరుక్కుంటా తిరుక్కుంటా బాలుడే అమ్మా అమ్మా తిరుక్కుంటా తిరుక్కుంటా అదే ఎడవాపురం మరి కాడికి వచ్చేవారికల్లా అన్నయ్య లేకపాయే. అన్నయ్య లేడు. ఆ చంద్రసేనపట్నం కాడికెళ్ళి వెళ్ళిన కాడికెళ్ళి నాయన కరువైపోయిండు, అమ్మ కరువైపోయింది, తోడ పుట్టిన సెల్లె కరువైపోయింది, అన్నయ్య కరువైపోయినాడు. అద్దన్న పడివిలేవో లోపల నేను ఆగమైపోతుందని చెప్పి అటువంటి నాకు వెనక ఎవరు లేరు, ముందెవరు లేకపోయానా. మరి చూసినవా నేను అటువంటి ఏదో పట్టుకొని పోవాలి, ఏదారి పట్టుకొని పోవాలి. అయ్యో కరకాల బాలుడే పిల్లవాడు ఆ కన్నీరు అంటే నారాయణ, అయ్యో దేవుడా భగవంతా ఓ దేవుడా,
దేవుడా భగవంతా ఓ దేవుడా,
నా రాతరాల్లో ఓ అవలారా,
రాధారాలవోను యమలారా
ఆ పూజ భూమి పాలుగాను నారాయణ.
పూజ పూజ పాలయాను నారాయణ
అయ్యో తల్లి రావే చంద్రవతి మాయవ్వ,
తల్లి రామచంద్రవాతే మాయవ్వ.
ఓ అమ్మా చంద్రవతి నీ కరుణ కంకల్లో ఓను పెంచుడు బిడ్డల్లో ఓను మాయమ్మ. ఓ అమ్మా చంద్రవతి నేను ఏదో పట్టుకొని పోవాలి, ఏ దారి పట్టుకొని పోవాలని చెప్పి పిల్లవాడు మరి చూసిన వాడి ఆరుణ్యం పట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నాడు. అయ్యో గట్ట కొంత దూరమే బారుడన్నా
గంట కొంత దూరమే బాలుడైనా
వెళ్ళిపోతా ఉన్నాడమ్మా అమ్మలారా.
వెళ్ళిపోతూ ఉన్నాడమ్మా యమలారా.
పిల్లవాడు గట్ట కొంత దూరం వెళ్ళిపోతంటే పోను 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 వద్దన్న పడివిలో పరిస్థితి మధ్యాహ్నం మరి ఏం కలిగి ఉన్నది.
అల్లలల్ల రామనబో రామ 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 రామ.
రామ రామ
రామనవో రామ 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 రామ
అయ్య ఎడుచుకుంట పిల్లవాడు పిల్లవాడు
ఎడుతుకుంట పిల్లవాడు పిల్లవాడు
ఈ ఎడుచుకుంట పిల్లవాడు వెళ్ళిపోతంటే శంకర పరంధామ, ఎందుకంటే చూసినవా మత్స్యగిరి పట్నం లోపల ఉన్న షావుకారైనా కానీ ఆ పౌడాల వ్యాపారం చేసుటానికి కర్రెట్ల కనుసునాగ బండి కట్టుకొని పిల్లగాని గడ్డ వెళ్ళిపోతండాట. అయ్య రాఘవ రావణ రామ రామ రామ,
రాఘవ రావన్న రామ రామ రామ
సావుకారి గడ్డమైనా వచ్చినాడా.
సావుకారి అడ్డమైన వచ్చినాడా.
కొడకాని ఏ ఊరంటే నాకు ఊరు లేదు, పల్లె లేదు, తల్లి లేదు, తండ్రి లేరు, నాకు ఎవరు లేరని చెప్పి సావుకారుతో చెప్పిండు అడవంటి పూబంతి మహారాజు. ఆ సావుకారు చేసుకుని నాయమో నా ఇంటికి చేరవచ్చిండు.
అవును
ఎందుకంటే ఆ సావుకారి కూడా పిల్లలు లేకుండ్రి కొన్ని కొన్ని రోజులు సాది అటువంటి పెంచి పెద్దగా చేసిండ్రు. పెంచి పెద్దగా చేసి ఏనాడికైనా కానీ గట్ల పిల్లవాడిని తీసుకొని పిల్లవాడిని తీసుకొని నేను పౌడాల వ్యాపారం ముత్యాల వ్యాపారం వెళ్ళిపోతానని చెప్పి ఆ పౌడగిరి నగరమైన కానీ పిల్లగాని కర్రెడ్ల కరుసు నాగబండి మీద ఎక్కించుకొని పౌడగిరి నగరమైన పౌడగిరి నగరమైన వెళ్ళిపోతా ఉన్నాడా.
నగరమైన జరవత్త ఉన్నాడా
పౌడగిరి నగరమైన
పౌడగిరి నగరమైన
వెళ్ళిపోతా ఉన్నదా పౌడగిరి అనగరమైన
పౌడగిరి నగరం చేరవస్తంటే అరే రే వచ్చేటి తొవ్వలోన వచ్చేటి తొవ్వలోన మరి ఏమి గల్లదా,
తోవలోన మరి ఏమి గలరా వచ్చేటి తోవలోన
వచ్చేటి తొవ్వలోన
మరి అల్లదా
అత్యతమ లోపల పౌడగిరి మహారాజు బిడ్డ పౌడగాన్ని అయినా కానీ ఏడంత్రాల మాల కట్టింది. మాల కింద బావి ఉన్నది, ఒక సైవారం పెట్టింది. ఎందుకంటే ఒక్క కప్పకశలోన ముచ్చము పౌడ వజ్రం పెట్టింది, ఎంటికతో చుట్టింది, బయట వారేసింది. ఆ బాయిలు వేసింది సైవారం తెలుసుకున్న లగ్గం చేస్తున్నా చెప్పి బోర్డు రాసి పెట్టింది. బోర్డు రాసి పెట్టినప్పుడు ఎంతేసి ఉత్తరం ఉరిగొండ దచ్చినప్పుడల్లా పనవడ వల్ల నాలుగు కాండాల మంది వచ్చి సూత్తాలు కానీ బాయిల సైవారం తెలియక మరలిపోతా ఉన్నరే అమ్మా. నాయనా అటువంటి పూబంతి మహారాజు షావుకారి బాయికాడికి వచ్చిండ్రు. ఆ బాయికాడికి వచ్చి ఆ షావుకారు చూస్తే ఏమో తెలవలేదు.
అవునా ఆ
ఆ పిల్లవాడు బాయికాడికి వెళ్ళిపోయి తొంగుండు చూసిండు, ఎక్కడ పోయినవి ఆ దోన పడివిరా మండవదారి నా కప్ప నా బిడ్డ, ఎందుకంటే నీ కష్టాన్ని ఆదుకున్న నా కష్టాన్ని నువ్వు ఆదుకోవు.
ఆ
నేను ఆది చేసినప్పుడే కప్పలు నీళ్ళల్లో పుట్టింది, ఎన్ని మీద కప్ప కసిన పెట్టుకొని బయటకు వచ్చింది.
ఆ
అటువంటి బాయిలున్న సేవ చూసిండు బాలుడు బాలుడు. ఆ నాయన షావుకారే ఆ బాయిలో ఏమున్నదంటే కప్ప కషిక ఆ ఏనాడు ఎంటికతోని కట్టి ముత్యం ఆ దజ్రం పౌడం ఉందని చెప్పిండు షావుకారికి.
అవునా
పాపగారు షావుకారి నాయబో సావుకారి ఏనాడు కచేరికి బయటికి వెళ్ళిపోయి నేనే అటువంటి సైవారం గెలిచిన ముత్యం పౌడం వజ్రం కప్పకసలు కట్టి ఆ బావి లోపల ఉందని చెప్పి ఏనాడు గట్ల పౌడంపి మహారాజుతో చెప్పుదంటే
అవునా ఆ
పౌడంపి మహారాజు ఓ బిడ్డ ఓ బిడ్డ పౌడగన్నా ఉండి ఉండు బిడ్డ నువ్వు, ఎందుకంటే కొమటోని పాలైనవి బిడ్డ అని చెప్పి
ఆ
అరగంట సేపు కలకల కలకల కన్నీరు తీసిండు పౌడంపి మహారాజు.
అవునా
ఆ కన్నీరు తీసినప్పుడే చూసినవా అటువంటి ఆ పౌడగాన్ని ఏమన్నదైనా అయ్యా నాయన, ఎందుకంటే ఆ షావుకారు నాగడి దూరం అన్నది,
ఆ
గుర్రాలు కొట్టేది కుర్రడ పట్టింది. అటువంటి పౌడగాన్ని అరవై బేతాల దెబ్బలు కొట్టింది షావుకారిని. ఆ సావుకారి ఏనాడు లబ్బ లబ్బ మొత్తుకుంటా నేను కాదు అటువంటి బండికాడ ఉన్న పోరడని చెప్పిండు. ఆ పూబంతి మహారాజుకున్న పౌడగన్నకు ఆ పౌడగిరి నగరం లోపల ఆకాశమంతా పందిరులేసిండ్రు, భూదేవంతా గద్దెలేసిండ్రు. శుభ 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 కళ్యాణం చేయవాటిరే. హరి రామ ఓ రామ హరి రామ ఓ రామ అయ్యో రాఘవా హరి రామ ఓ రామ.
హరి రామ ఓ రామ హరి రామ ఓ రామ అయ్యో జయ రామ.
హై అగదూసిన అటువంటి పూబంతి మహారాజు గా భార్య పౌడగన్న తీసుకొని షావుకారితోని అటువంటి మత్స్యగిరి నవర చేరవత్త ఉన్నారే. మత్స్యగిరి రాము రాము చేరవత్త ఉన్నారా.
ఉన్నడా
మత్స్యగిరి రాము రాము అల్వచ్చే తొవ్వాలా మరి ఏమి గల్లదో అల్వచ్చే తొవ్వలోనా
మతగిరి రఘురాము
వాళ్ళు వచ్చే తొవ్వాలా
తల్లి ఏడు గంగాలు పిల్ల ఏడు గంగాలు
లా
తల్లి ఏడు గంగాలు.
ఏడు గంగాలో తల్లి గంగాలో.
ఆ గంగనాది కాడికి వచ్చిండ్రు. ఎందుకంటే బండి తీసి అటువంటి ఏనాడు పడవ మీద పెట్టుకొని ఆ సావుకారి అటువంటి పౌడగన్య పూబంతి మహారాజు అటువంటి ఓడవీన వెళ్ళిపోతంటే ఆ చూసినవా ఎవరి కళ్ళ చూసిండ్రు?
అవును
పాపగారు సావుకారు ఏమనుకుండు, గీ పోరణికి గింత చక్కటి పెళ్ళమా, నేను దీన్ని నీళ్ళలో దొబ్బకుంటే నా పేరు సావుకారిని కాదు అనుకున్నాడు.
అవును
ఆ ఓడ మీద పోతంటే కొడుక పూబంతి మహారాజాకి నదిలో బలుదుర్ర కొడుక మచ్చలు మకిరీలు సాపలు జల్లలు ఉన్నాయని చెప్పిండు. ఆ అంగవాడు చూస్తంటే ఎన్ను రాస చేసిండు సావుకారి. నీళ్ళల్లో వడదాకా దొబ్బిండు పిల్లగాన్ని. ఓ ఓయమ్మా ఆ పౌడగన్నం తీసుకొని ఏనాడు గట్ల మచ్చగినవరం పోయిండు. పిల్లవాడు మునుక్కుంటా తేలుకుంటా పోతంటే ఏడబోతురు అటువంటి కప్ప బిడ్డ చెప్పి కప్పలు ఆది చేసినప్పుడు పిల్లగాని దగ్గర తెప్పల పక్కకు దొబ్బినాయట. ఆ పక్కకు దొబ్బుదంటే చూసినవా బట్టలన్నీ ఊడిపోయినాయి పిల్లగాని. ఎందుకంటే చూసినవా అటువంటి జరజర పొద్దుకోకుదంటే నేను బిసి బిత్తిరంగా ఊళ్ళకెట్ల పోవాలని చెప్పి అగ చూసినవా చీకటైనాక పోతాను చెప్పి చెట్ల సాటుకుంటే చెట్ల సాటుకుంటే అయినా కానీ ఆ పిల్లవాడు రాని అగ చూసిన సావుకారి అటువంటి పౌడగన్ను తీసుకొని కలియేడు మిద్దలో జరవచ్చినాడే. కలియేడు మిద్దలో జరవచ్చి ఆ పాపకారి సావుకారి అయ్యో రావు రావు బామా బామా రావు రావు బామా బామా రావు చిన్నదానా బామా ఆ కన్న గంట సేపు మనము ఆలంగమాడేదాము మనము పోకనకడిసేపు బామ, మనము పొద్దు పుచ్చుదాము బామ, నిన్ను చూసిన కల్లాకు బామ,
రవసిన్నదానా బావా ఆ కానగంట సేపు నన్నవాడే రాము ఒకరిగంట సేపు బామ పొద్దు పొద్దుదాము బామ
నిన్ను చూసిన కన్నా గోబామ
అయ్ నిడదరాదు పొద్దు పోదు,
నిరతరాదు పొద్దు పోదు
తినరాదు పోతూ ఓరు, తినరాదు పోతూ ఓరు, కొండ కొండ పైన అలోన పండినంటి దొండ పండు
నాకు నిడదరాదు పొద్దు పోదు, కొండ కొండ పైన అలోనా నేను పండినంటి దొండ పండు, కొండ కొండ పైన లోపల పండినంటి దొండ పండు అలాంటి చెల్లెలు ఎవరి పక్కలు వేసుకొని మాపుకుందునే బామో. ఆ పొరడు వచ్చిండే బామ అనుకుంటా షావుకారి గట్ల పౌడగన్న విని పోతంటే చూసినవా?
బామ
ఎందుకంటే పౌడగన్న పర్వ ప్రతివర్తరాలు కాబట్టి.
అమ్మవారు పౌడగన్నాడి బాల పౌడగన్నాడు అంటే మరి చూసిన అత్తమామ కీర్తి పతి భర్త భర్తను భంగపుత్తని వాడసరి కాబట్టి ఎందుకంటే నా భర్తను చంపిండు ఆ కోమటి షావుకారి నన్ను ప్రేమిస్తానంటాడు కాబట్టి ఎంతైనా మగవాడు ఉన్నాడు నేను చూడబోతే అదనైన ఆడదాన్ని ఉన్న నేను కోమటి షావుకారికి దగ్గరికి వెళ్ళి తప్పించుకోవాలంటే కంటి రెప్పల ఉప్పల కైగట్టింది ఆడసిరి అటువంటి మరి చూసిన ఏమంట ఉన్నది. అయ్యా ఓ కోమటి షావుకారి, ఎందుకంటే చూస్తున్నావా షావుకారి నన్ను గిట్ట చేసుకున్న పోరడేనన్న పొరకదండ ఈ నీలాంటి షావుకారి గిట్ట నాకు దొరికేది ఉంటే నలభై ఒక్క రోజు అటువంటి గౌరీదేవి నోము నోముదనని చెప్పి అటువంటి నేను మొక్కుకున్న నేను గౌరీదేవి పూజ అంటే నలభై ఒక్క రోజు గౌరీదేవి పూజ పూర్తి అయినాక షావుకారి ఆ నువ్వు నా వాడవయ్యా నేను నీ దారున్న నేను రాజువు నువ్వే ఉన్నవయ్యా రాణిని నేను ఉన్న నేను నలభై ఒక్క రోజు అటువంటి గౌరీదేవి పూజ అంటే మరి ఎట్లా ఉన్నది?
ఆ అవును అవును
ఆకులు బంగారం, పోకలు బంగారం, తప్పుకులు బంగారం, మాణిక్యాలు బంగారు అటువంటి రోజు రోజాన అన్నదాన కార్యక్రమం కావాలి. ఎందుకంటే చూసిన రథం కూడా అటువంటి బంగారు కావాలి. రోజు రోజాన పూజ పూర్తి అయిన వాళ్ళే అన్నదాన కార్యక్రమంలో అవన్నీ దానము చేయాలి రాజవర్యో. నలభై ఒక్క రోజు పూజ పూర్తయినాక నువ్వే రాజు ఉన్నవయ్యా షావుకారి నేనే రానినున్నా.
గా ప్రకారంగా ఏనాడు పౌడగన్న చెప్పినప్పుడు నమ్మిండు సావుకారి. నాకేమి తక్కువ ఉన్నది చూసిన ఎటు మీద ఎడ్ల వంద, పాటి మీద బర్ల వంద, యజ్జ మీద యావుల వంద, కాశీ దాకా కల్లాలు ఢిల్లీ దాకా దేశాలు ఉన్నాయి.
అనుకుంటే షావుకారి పది మంది అటువంటి అవసరం వల్ల పిలిపించి గట్లా అదే ప్రకారంగా అటువంటి చూసినవా చేసి అటువంటి ఆ పౌడగన్నకిత్తంటే పౌడగన్య అటువంటి సేపించుకుంటా అటువంటి గౌరీదేవిని అటువంటి పూజలు చేసుకుంటా ఇవాళ చేసిన రేపు పంచి పెడుతుంది, మర్ర కొత్త చేపిస్తుంది, అట్లా అన్నదాన కార్యక్రమం చేస్తుంది. సావుకారి సంసారం అంతా దగ్గర తెస్తుంది పౌడగన్యాదేవి. అగదూసిన పిల్లవాడు గట్ల అటువంటి చెట్ల సాటుపంటి సాటుపంటి పిల్లవాడైనా కానీ అగదూసినవా అటువంటి అన్న అరబంతి మహారాజు అటువంటి ఆ పచ్చగిరి నగరం లోపల ఆ అరిగడ్డలకు సొప్పగడ్డల కాడ రోజు దొంగలు తగులుతున్నారు. ఆనాడు ఎందుకంటే కావాలున్నారు, దొంగలు రాకుండా కావాలున్నారు. ఆ కావలి ఏనాడు ఉన్నారో ఈ పిల్లవాడు పోయి అంకుకుంటా అంకుంటా ఆ సొప్పగడ్డలు అరిగడ్డలతో చొచ్చుడు అదే టైం ఉన్నది. అగదూసినవా అటువంటి ఉరికిపోయి దొంగలైనా కానీ గట్ల పిల్లగాని దొరకబట్టినారు. నీది అయ్యే ఊరు ఉన్నది రా దండవాడా, హై హై ఏ దేశం ఉన్నది రా దండవాడా, రోజు సొప్ప అరిగడ్డి కొంటపోతున్నా అని చెప్పి పిల్లగాన్ని కొంట పోయి జెండా గద్ద కట్టేసిండ్రు. జెండా గద్దె కట్టేసి బేతాల దెబ్బలు కొడుతుంటే అయ్యో సక్కాని బాలుడే బాలుడన్నా
అయ్యో సకాలి బాలుడే బాలుడన్నా,
రామమ్మ కనా తల్లి మాయవ్వా,
ఆ రామ కన్న తల్లి మాయవా,
తల్లి రావే చంద్రవాతి మాయవ్వా,
తల్లి రామచంద్రవాతి మాయవా,
ఓ నాయనా చంద్రశీల మహారాజా నీ పాపి కళ్ళు మన్ను పోయ్య నాయనా, ఎంత పని చేతివే, మేము సెట్టు కాని కోతులాము మేమైతివా,
మేమైతేవా
చెట్టుగాని కోతులాము మేమైతేవా,
సెల్లని ఉయ్యాలము మేమైతివా,
మేమైతేవా.
చెల్లెలు యారాము మేమైతేవా.
నాయనా దిక్కులేని పత్రం దీవులేని దాతలం అయితే అని చెప్పి ఓ అన్నార బంతి రాజావో సెల్లె సేబంతి అని చెప్పి అది చేసుకుంటా పిల్లవాడు ఏడుతంటే
అలలలా.
అన్న అరబంతి చూసిండు.
అవును
తమ్ముడా తమ్ముడు తమ్ముడా పూబంతి మహారాజు, మనకిద్దరికి ఏమో కట్టవచ్చ తమ్ముడు అని చెప్పి అన్న తమ్ముడు ఇద్దరు కలిసి కలకల కలకల కల కన్నీరు తీసిన కూసేపు ఏడ్చిండు.
అవునా
ఏనాడు ఏడుసలోళ్ళు ఏమనుకున్నారంటే, ఏమిరా ఓ తమ్ముడా పూబంతి మహారాజా, ఎందుకురా అరిగడ్డలు సొప్పగడ్డలకు వచ్చినావంటే, ఓ అన్నయ్యా పౌడగడ్డ నగరం మేనం, నేను ఆ పౌడగడ్డ నేను పెళ్లి చేసుకున్న పాపకారి సావుకారి ఓర్వక ఏం చేసిండంటే నన్ను నీళ్ళలో దొబ్బిడు, నా భార్యను తీసుకుపోయి ఉంచుకున్నాడు.
అవును
అదే పచ్చగిరి నగరం లోపల జట్టి వల్ల జవల్ల సావుకారిని వాళ్ళ దగ్గర పిలిపించిండు. గుర్రాలు కొట్టేడు కుర్రబట్టి షావుకారుడు నాలుగు పెట్లు పెట్టే వరకు అయ్యయ్యో రాజా అరబంతి మహారాజా, ఎందుకంటే మీ మరదలు పౌడగా నిన్ను ముట్టుకోలే పట్టుకోలేదు నేను, కోట్ల సంసారం కొల్లవేది లక్షల సంసారం అటువంటి రాయపెట్టినాది, కోట్ల సంసారాన్ని అటువంటి కుచ్చగాలు లేకుండా చేసింది. ఎందుకంటే ఓ గౌరీదేవి నోము మొదలుపెట్టింది. ఆకులు బంగారం, పోకలు బంగారం, అటువంటి తగులు తప్పుకులు బంగారం, మాణిక్యాలు బంగారం, అటువంటి తలవాలు బంగారము గా ప్రకారంగా చేసిన సంసారం అంత దగ్గర తెచ్చిందని చెప్పగా అక్కడ మచ్చగిరిన లోపల మచ్చగన్ని అయినా కానీ ఆ అరబంతి మహారాజు, ఆ పూబంతి మహారాజు అగ చూసినవా అటువంటి ఆ పౌడగన్ని అయినా కానీ నలుగురు కలిసిండ్లు. అరే రే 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 వీరు చక్రవర్తి మహారాజు అయినా కానీ చేబంతిని ఎత్తుకుపోయి కలియేడు మిద్దల్లా ఉంచుకున్నాడు. పెళ్లి చేసుకుంటానంటే మా అన్నలు గుడ్డోళ్ళు ఉన్నారు, సచ్చిన సావన్న కావాలి, బతికిన బతకన్న కావాలి అనగానే సుజనవా తిరుక్కుంటూ తిరుక్కుంటూ చక్రవర్తి వాళ్ళ దగ్గర గుర్రం వేసుకొని వచ్చిండు. ఇక్కడ గుడ్డోళ్ళు ఉన్నారు అనగా ఆ గుడ్డోళ్ళు అంటే మేమే మా కళ్ళు వెనక ఇట్లా ఇది ఇంతసేపు చెప్పిన జరిగిన కథ అంతా చెప్పిండు ఆయనతోని. ఎందుకంటే మీ సెల్ల చేబంతి నా దగ్గరనే ఉందని చెప్పిండు. చిత్రశైల పట్నమే నాయమ్మో, చిత్రశైల పట్నం లోపల నిమ్మలు కొట్టి నీడలు కొట్టి అటువంటి ఆ పాలలు కొట్టి పందిరులు వేసైనా కానీ రామ ఓ రామ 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 ఓ రామ రామ అల్లు నిమ్మలైన కొట్టిరి, అల్లు నీడలైన వేసిరి, అల్లు పాలలైన కొట్టిరి, అల్లు పందిరులు వేసిరి. ఆకాశమంతా పందిరులు వేసిండ్రు, భూదేవంతా గద్దెలు వేసిండ్రు. ఇంకా శాబంతుకున్న చక్రవర్తి మహారాజుకు శుభ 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 కళ్యాణం చేసిరేనేమో. శుభ శుభ కళ్యాణం చేసి గట్ల అటువంటి ఆరుగురు మనుషులు మూడు గుర్రాలు వేసుకొని, ఎందుకంటే భోగం కలంగ చేయబట్టి మనం చెట్టు కాని కోతరమైన సేరలేని వియ్యాలమైనము దాన్ని అతిగతి కళ్ళు దాని చెప్పి అటువంటి ఆరుగురు మనుషులకు మూడు గుర్రాలు వేసుకొని చంద్రశీల పట్నమన్నా రామరామ చేరో చంద్రశీల పట్నమన్నా రామరామ అల్లు ఆ జరవత్త ఉన్నారమ్మో రామరామ. చంద్రశీల పట్నమే నాడు దిగ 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 చేరవచ్చ వరకల్లా కలియేడు మిద్దలల్లో ఉన్నది ఆడి బాలగట్ల భోగం కలంగయ్యమ్మ. అలలా భోగము కలంగా దేవా రామరామ.
భోగావు కాలంగా దేవా
భోగం కలంగా కలియేడు మిద్దల్లో ఉన్నది కాబట్టి చిన్నోడు పూబంతి మహారాజు కళ్ళ చూసిండు కలియేడు మిద్దల్లో ఉన్నదాన్ని. రాముడాన రామన్న రాఘవో రామ రామ
రాముడా రామన్న రాఘవ రామ రామ.
గొర్ర గొర్ర బయట గుంజుకొని అత్త ఉన్నాడు. అలా బేతాల దెబ్బాలమ్మో రామరా.
బానో రామరా
బేదాల దెబ్బాలమ్మో రామ రామ.
భోగం కలంగను బేతాల దెబ్బలు కొట్టిండు.
ఆ ఆ
గట్ల దీనికి గుణం రాదు అని చెప్పి ఆ భోగము కలంగను గుండు గీకిచ్చిండ్రు.
ఆ ఆ
ఆ గుండుకు సున్న బొట్లు పొడిసిండ్రు.
ఆ
కర్రగాడు నెక్కిచ్చిండ్రు. మాయమ్మోయే ఊరు చుట్టూ దింపుదామన్నారే. అగదూతున్న వాటవంటి అట్లా వంటి అటువంటి ఊరు చుట్టూ దింపుదామని చెప్పి అటువంటి డప్పులు కొట్టుకుంటా బాజలు పట్టుకుంటా అగదూతున్న ఊళ్ళో ఉన్న పదవారందరూ కలిసి అల్లు ఊరు చుట్టూ దింపుకుంటా నారాయణ, ఊరు చెప్పు దింపుకుంటా నారాయణ, కర్రగాడి నెక్కిచ్చే ఓ దేవుడా.
ఓ దేవుడా
ఊరు చుట్టూ దింపిల్లు కర్రగాడి నెక్కిచ్చి ఊరుకు తూరు బాగా వందైనా గాని అల్లు గోతి తోడుతున్నారమ్మా అమ్మలాలా,
అమలాలా
గోజోడుతున్నారమ్మా యమలారా,
గోతి తోడుతున్నారే అమ్మలాలా.
గోజోడుతున్నారే యమలారా.
ఏనాడు అటువంటి గోతి తోడి ఆ గోతి లోపల భోగం కలంగని పెట్టి సిరిసి మీద దీపం పెడతా ఉన్నారే అమ్మో.
ఆ
ఆ సిరిసి మీద దీపం పెట్టి ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు ఎందుకంటే అందరు వెళ్ళిపోతా ఉన్నారు. అలా చూసినవా, ఎందుకంటే చూసినవా చిత్రశైల పట్నం అయినా కానీ చిత్రశైల పట్నము శాబంతిని పట్టుకొని చక్రవర్తి పోయి ఆ రాజ్యం ఏలుకుంటా ఉండని ఆ మత్స్యగిరి నగరమైన మత్స్యగిరిని తీసుకొని చూసినవా అన్న హరిబంత మహారాజు వెళ్ళిపోని చంద్రశైల పట్నమేనాయమ్మో. చంద్రశైల పట్నం లోపల అరే రే పూబంతి మహారాజు అరే రామ రామ రామన్న రామ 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 రామన్న రామ రాఘవ రామయ్య రామో రామ రామ రామన్న రామ. నాయన అటువంటి పూబంతి మహారాజు చెంపచక్రాలు భుజ కిరీటాలు ఇనుప కిరీటాలు అటువంటి రొమ్మున బల్లెం వేసుకొని వజ్రాల కిరీటాలు సిరిసందు పెట్టుకొని రామ రామ అంటా ఉండు రాజవేలుతున్నాడేమో రాముడా రామన్న రామ.
రాజమేలోతున్నాడేమో
రామ రామ అంట ఉండు
రామ రామ అంటాడు, రాజ్యం వెళ్తాడు, దేవదేవ అంటాడు, దేశం ఏలుతున్నాడు. వీడికి అరబంతి పూబంతి కథ చూసిన నాలుగో కథ సంపూర్ణమయ్యా.
అవును.
ఈ కథ చెప్పిన వారు ఎవరంటే ఈగావ గ్రామము ఆ bheemini మండలం
అవును. ఆ.
manchirial జిల్లా అయిన కథ చెప్పిన వారు అనగా పోలే పోసయ్య, సాయకులు అనగా పోలే రాజయ్య, పోలే బీరయ్య, పోలే ఏమంతు, పోలే కొమురయ్య.
అవును. అవును. ఆ. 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 అవును.
ఆరణి వల్లి మంగాళారణి వల్లి దిరుడా తిరుశైల వాసు విదిగని వల్లి.
ఆరణి వాళ్ళే మంగాళారణి వాళ్ళే దిరుడా శ్రీశైలవాస ఇదిగో నీ వల్లే.
అరరే అరణి వల్లి మంగాళారణి వల్లి దిరుడా సిరిశైల మల్లు విదిగొని వల్లి.
ఆరణి వల్లి మంగాళారణి వల్లి దిరుడా శ్రీశైలవాస ఇదిగో నీ వల్లి.
పుట్టవీని కొమ్మ పూతనిచ్చిన కొమ్మ నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ అన్నది ఓ కొమ్మ వాడుతున్న వంగ.
కొమ్మ కొమ్మ నంది కొమ్మ అన్నది ఓ కొమ్మ ఆర్దలకి వంగ.
అరణి వల్లి మంగాళారణి వల్లి తిరుడా సిరిశైల మల్లు విదిగొని వల్లి.
ఆరణి వల్లి మంగాళారణి వల్లి దిరుడా శ్రీశైల మల్లు ఇదిగో నీ వల్లి.
ఓ మంగళం మంగళం మా దేవదేవునికి,
మంగళం మంగళం మా దేవదేవునికి, చిత్తారు సిరిమేడలమ్మకు, సత్యమైన కొల్ల కేతమ్మకు,
చిత్తారు దాపిన సిరిమేడలమ్మకు, సత్యమైన కొల్ల కేతమ్మకు, ఎంటనే ఎముడాల రాజన్నకు, శివ శివ సాంబ వేగ సంతోషకరణ కలిగి జంగమాదేవన గురుదేవన మాదిరి వస్త్రభాగ్యాలు కోరి శుభం శుభం జయం జయం నవంపతి పార్ద్రాల కోటికే.
వెంటనే రాజన్నకు. కోటి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.